అందర్నీ అరెస్ట్ చేస్తున్నారు. కొడాలి నానిని ఎప్పుడు అని టీడీపీలో చర్చ జరుగుతుంది. అయితే వంశీకి కొడాలి నానికి ఇద్దరికీ ఇలా సోషల్ మీడియా కేసుల్లో కాదని, అసలు ట్రీట్మెంట్ వేరే ఉంటుందని అభిప్రాయం వినిపిస్తుంది. టీడీపీ అధికారంలోనికి వచ్చాక కొన్ని కేసులు నమోదయ్యాయి. వాటిపై పోలీసులు చర్యలు తీసుకోలేదు. తాజాగా ఓ న్యాయ విద్యార్థిని విశాఖలో కొడాలి నాని బూతులతో మనస్తాపం చెందానని కేసు పెట్టారు. కేసు నమోదయ్యింది. ఈ కేసులో చర్యలు తీసుకుంటారా లేదా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే కొడాలి నాని ఇప్పుడు అడ్రస్ లేరు. గుడివాడలో కనిపించడం లేదు. వైసీపీ కార్యాలయంలో పాల్గొనడం లేదు. తాను రాజకీయాలకు రిటైర్మెంట్ ఇచ్చినట్లుగా ఆయన తన సన్నిహిత మీడియాతో ప్రచారం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. వల్లభనేని వంశీ కూడా అంతే. అయితే వారు రాజకీయాలకు దూరమైనా సరే వదలబోమని, ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఉంటుందని టీడీపీ వర్గాలు అంటున్నాయి. చిన్న చిన్న కేసులు కాదని, అధికారంలో ఉన్నప్పుడు జగన్ రెడ్డిని చూసుకుని నోటికి అడ్డు అదుపు లేకుండా చేసుకున్న నోటి విరేచనాలకు ఇప్పుడు ఖచ్చితంగా చికిత్స చేయాల్సిందని అంటున్నారు. ఈ విషయంలో వారు ఖండాంతరాలు దాటి వెళ్ళినా తప్పించుకోలేరని చెబుతున్నారు. ఆ ట్రీట్మెంట్ కోసమే కొంతమంది వైసీపీ నేతలతో పాటు ఎక్కువ మంది టీడీపీ కేడర్ కూడా ఎదురుచూస్తుంది.